Hi friends, welcome to my channel Hariprasad Harivillu. ఈరోజు ఏంటి మాస్టారు కిచెన్లో ఉన్నారేంటి అనుకుంటున్నారా? ఒక మంచి వంటకాన్ని మీకు తెలియజేయాలనే, అది మిద్దె తోటలో చక్కని వంకాయలు ఏ విధంగా చేస్తే బాగుంటుందనేది ఆలోచించి ఈ రెసిపీని మీకు అందిస్తున్నాను. ఇది ఖచ్చితంగా మీ అందరూ కూడా చూడాల్సిందే. ఈ వంకాయ మసాలా ఫ్రై చాలా అద్భుతంగా ఉంటుందండి, చాలాసార్లు చేసుకుంటాం. ఇది ఒక్క రెసిపీ కాదండి, ఇది మనకి చిన్న వర్షం పడేటప్పుడు ఒక మంచి స్నాక్గా కూడా ఉపయోగించుకోవచ్చండి. దాని గురించి చెప్పుకుందాం. హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? Welcome to my channel Hariprasad Harivillu. మీకు కొద్ది రోజుల క్రితం మా వంగ మొక్కల గురించి, వంగ ఎలా మనం పెంచాలి అనే దాని విషయం గురించి ఒక వీడియో చేశాను. అప్పుడు మీకు పువ్వు దశలో ఉందండి మొక్క అనేది. కానీ ఇప్పుడు చూడండి, ఆ పువ్వు దశ నుంచి ఇప్పుడు కాపు దశకు వచ్చిందండి. చూడండి ఎంత ఫ్రెష్గా ఎంత బాగా ఉన్నాయో మీరే చూడండి. చూడండి ఒకసారి. అంటే ఈ సైజులో మనం తీసి దీన్ని చక్కగా మనం కూర చేసుకుంటే రెసిపీ చాలా చాలా బాగుంటుందండి. ఈరోజు ఈ హార్వెస్ట్తో పాటు మంచి రెసిపీ మనం చేసుకుందామండి. ఇదేంటంటే వంకాయ మసాలా ఫ్రై అండి. అంటే చూడండి, అంతే ఎంత ఫ్రెష్గా మనం మిద్దె తోటలో మనం అప్పటికప్పుడు ఆ వంకాయల్ని హార్వెస్ట్ చేసుకుంటూ చక్కగా ఒక మంచి రెసిపీ చేసుకుంటే ఎంత మధురంగా ఎంత చక్కగా ఉంటుందంటే ఆ అనుభూతి వేరండి. ఈరోజు అటువంటి అద్భుతమైన ఒక వంకాయ మసాలా ఫ్రైని మీకు నేను తెలియజేస్తాను. మా వదిన గారు, మా శ్రీమతి గారి సహకారంతో ఈ చక్కని రెసిపీని మీకు ఈరోజు అందించదలుచుకున్నానండి. కాబట్టి నా టెర్రస్ గార్డెన్లో హార్వెస్ట్ చేసిన ఈ వంకాయలతో చక్కని రెసిపీని మీకు ఈరోజు అందించదలుచుకున్నాను. చివరి వరకు ఈ వీడియోని చూడండి. ఏవైనా మీ కామెంట్స్ కార్నర్లో తెలియజేయండి. కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం మర్చిపోకండి. ఓకే ఫ్రెండ్స్, ఒక్కసారి మా మిద్దె తోటలో వంకాయలు చూద్దాం, హార్వెస్ట్ చేద్దాం. వచ్చి మనం ఈ కిచెన్లో ఈ చక్కని రెసిపీని తయారు చేసుకుందాం. ముఖ్యంగా ఈ వంగ మొక్కలు ఈ విధంగా ఫ్రెష్గా ఉండడానికి, ఇలా గుత్తులు గుత్తులుగా ఉండడానికి కారణం ఏంటంటే, మనం పూత దశలో, ఖాతా దశలో మనం దానికి సరిపడే మనం ఫెర్టిలైజర్ ఇస్తామండి. అది ఏ రూపంలో కావచ్చండి, అది ఘనజీవామృతమా, ద్రవజీవామృతమా, లేకపోతే వర్మీ కంపోస్టా, ఏదో ఒకటి మనం ఆ విధంగా ఇస్తుంటాం. కాబట్టి ఎంత ఫ్రెష్గా ఎంత చక్కగా అవుతాయండి. మీరు కూడా ఈ విధానాన్ని పాటించండి. ఓకే ఫ్రెండ్స్, మనం టెర్రస్ గార్డెన్లో ఫ్రెష్ వంకాయ, 100% న్యాచురల్ వంకాయ తీసుకున్నాం. ఆ వంకాయతో ఒక రెసిపీ మనం ఈరోజు తయారు చేస్తున్నాం. ఆ రెసిపీలో మీకు నేను ఈరోజు చెప్తున్నాను. నేను వంకాయని చక్రాల్లా కోసుకొని మీకు కోసుకోవడం కూడా చూపించాను నేను. ఇలా కోసుకొని ఈ మొట్టమొదటి ఈ పేస్ట్ని తయారు చేసుకోవాలండి. ఈ పేస్ట్ ఎలా తయారు చేయాలనేది నేను ఈ వీడియోలో చెప్తాను. నేను ఇలా చేసుకొని ఈ వంకాయ ముక్కల్ని బాగా కడిగేసుకొని దీనిలో వేసుకోవాలి. ఆ వేసుకున్న ముక్కల్ని దీనిలో జస్ట్ మనం ముంచి దాన్ని ఈ విధంగా పెనం మీద వేసుకోవాలి. పెనం మీద వేసుకోవచ్చు, లేదంటే కళాయిలో నూనె పోసుకొని ఆ విధంగా కూడా ఫ్రై చేసుకోవచ్చు. మనం మన ఇష్టమే. నూనె ఎక్కువగా వాడడం ఆరోగ్యానికి అంత మంచిది కాదు కాబట్టి మనం ఈ విధంగా పెనం మీద వేసుకోవడమే చాలా మంచిదని నా ఉద్దేశం. అది మీ ఇష్టం అన్నమాట. ఏంటంటే వేయాలనేది నేను చెప్తాను. చాలా ఈజీ. ఈ విధంగా కట్ చేసుకుని దీనిలో ముంచి దానిలో వేసుకొని దానికి మనం ఎగుతున్నప్పుడు ఈ విధంగా క్లోజ్ చేయాలి. ఇలా క్లోజ్ చేసిన తర్వాత వన్ సైడ్ అవుతుంది. దాని తర్వాత సెకండ్ రెండో వైపు కూడా మనం ఆ విధంగా తిప్పి కొద్దిగా ఆయిల్ వేసుకొని ఇలా ఫ్రై చేసుకుంటే రెసిపీ సూపర్ అండి, చాలా బాగుంటుంది. మీరు కూడా చేసి చూడండి, ఎలా ఉందో చెప్పండి కామెంట్స్ కార్నర్లో. ఎందుకంటే ముందుగా వంకాయల్ని ఇలా ముక్కల్లో తరుక్కోవాలండి. తరిగిన తర్వాత దాన్ని వాటర్లో వేసుకొని కడుక్కోవాలి. ఈలోగా మనం పెనం పెట్టుకుంటాం కదా, ఆ పెనంలో మనం ఆయిల్ వేసుకొని సిద్ధం చేసుకోవాలి. ఈలోగా మసాలా రెడీ చేసుకోవాలండి. దీనికి ఏంటంటే ఆవాలు ఒక స్పూను, జీలకర్ర ఒక స్పూను, ఎర్రుల్లి ఒక 3 పాయలు సరిపోతాయి, తెల్లుల్లిపాయ ఒకటి, ఎండుమిర్చి ఒక 5 అండి, నువ్వులు ఒక 50 గ్రాములు, బియ్యపిండి ఒక 100 గ్రామ్స్ లోపల, పసుపు ఒక హాఫ్ స్పూను, తగినంత ఉప్పు. అంటే ఒక హాఫ్ కేజీ వంకాయలకి ఈ కొల సరిపోతుందండి. ఆ విధంగా చేసి దీన్ని మిక్సీ కొట్టాలండి. మిక్సీ కొడితే ఇదిగోండి ఆ విధంగా ఒక పేస్ట్లా వస్తుంది. ఆ పేస్ట్లో ఈ ముక్కల్ని మనం వేసి ఈ విధంగా పెనం మీద వేసుకుంటే చాలా కొద్దిగా నూనె వేసుకోవాలి. అలా వేసుకుంటే మనకి ఈ ఫ్రై అనేది మనకి లంచ్తో కానీ డిన్నర్తో కానీ స్నాక్గా కానీ చాలా చాలా బాగుంటుందండి. లేదంటే కళాయి పెట్టుకొని కొద్దిగా ఎక్కువ నూనె వేసుకొని కళాయిలో కూడా దీన్ని వేపుకోవచ్చండి. అయితే అదే చెప్పాను కదండి, నూనె ఎక్కువగా యూజ్ చేయడం ఇష్టం లేకపోతే ఈ విధంగా చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇదిగోండి మనకి రెడీ అయిపోయింది. మసాలా ముద్దలో మనం ఈ వంకాయని ఆ విధంగా అటు ఇటు కొద్దిగా ఆ మసాలా పట్టేటట్టుగా చేసుకుని ఈ విధంగా పెనం మీద వేసుకుంటున్నాం. దీనికి ఎక్కువ ఆయిల్ అవ్వదండి, కొద్దిగా ఆయిల్. అంటే ఒకవైపు ఆయిల్ వేసి తర్వాత అది కొద్దిగా వేగిన తర్వాత మరోవైపు కూడా మనం ఆ విధంగా వేస్తాం. కొద్దిగా ఆయిల్ వేసుకుంటే ఇది చాలా కలర్ కూడా చాలా బాగుంటుందండి, ఫ్రెష్గా ఉంటుంది, చాలా కలర్ఫుల్గా ఉంటుంది. ఈ విధంగా ఆయిల్ వన్ సైడ్ వేసిన తర్వాత దాన్ని కొద్దిగా మూత పెట్టుకోండి ఈ విధంగా. ఇదిగోండి ఈ విధంగా పెట్టుకుంటే చాలా చక్కగా ఆ ఫ్రై అనేది అంతా ఉడుకుతుందండి, బాగా చక్కగా ఉడుకుతుంది అనమాట. కొద్ది టైం తర్వాత మళ్ళీ తీసేసి మనం దాన్ని మళ్ళీ తిప్పి మళ్ళీ పెట్టుకుంటామండి ఆ విధంగా. ఆ పెట్టుకోవడం వల్ల మనకి రెండు వైపులా కూడా చక్కగా అవి వేగుతాయి, కరకరలాడతాయి, చాలా చక్కగా ఉంటాయి అన్నమాట. ఈవినింగ్ ఒక స్నాక్గా వర్షం పడేటప్పుడు ఈ స్నాక్ అనేది చాలా బాగుంటుందండి. మీరు ఒకసారి ట్రై చేయండి, ఎలా ఉందో కామెంట్స్ కార్నర్లో తెలియజేయండి. ఇది ఎప్పటికప్పుడు మేము చేస్తుంటాం కాబట్టి ఈ రెసిపీ మీకు చూపించాలనే ఈరోజు యాక్చువల్గా ఈ టెర్రస్ గార్డెన్లో వంకాయ మనం హార్వెస్ట్ చేసి ఇది మీకు చూపిద్దామని ఈ ఫ్రై చేస్తున్నాను. ఒకసారి చూడండి, ఇది మా లేడీస్ సహకారంతో చేస్తున్నాం ఇది.
ఇదిగోండి, రెండో వైపు కూడా అలా వేసుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని మళ్ళీ కూడా ఆ విధంగా దాన్ని మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకొని ఒక 5 మినిట్స్ చాలండి. 5 మినిట్స్ లోపే తయారైపోతుంది.
ఫ్రెండ్స్, మనం టెర్రస్ గార్డెన్లో ఫ్రెష్ వంకాయ, 100% న్యాచురల్ వంకాయ తీసుకున్నాం. ఆ వంకాయతో ఒక రెసిపీ మనం ఈరోజు తయారు చేస్తున్నాం. ఆ రెసిపీలో మీకు నేను ఈరోజు చెప్తున్నాను. నేను వంకాయని చక్రాల్లా కోసుకొని మీకు కోసుకోవడం కూడా చూపించాను. నేను ఇలా కోసుకొని ఈ మొట్టమొదటి ఈ పేస్ట్ని తయారు చేసుకోవాలండి. ఈ పేస్ట్ ఎలా తయారు చేయాలనేది నేను ఈ వీడియోలో చెప్తాను. నేను ఇలా చేసుకొని ఈ వంకాయ ముక్కల్ని బాగా కడిగేసుకొని దీనిలో వేసుకోవాలి. ఆ వేసుకున్న ముక్కల్ని దీనిలో జస్ట్ మనం ముంచి దాన్ని ఈ విధంగా పెనం మీద వేసుకోవాలి. పెనం మీద వేసుకోవచ్చు,
లేదంటే కళాయి పెట్టి నూనెలో కూడా వేపుకోవచ్చు, అది మన ఇష్టమే. మేమైతే ఎప్పుడు కూడా ఇదే రెసిపీ ఇలాగే చేసుకుంటామండి. ఎందుకంటే నూనె ఎక్కువ వాడడం ఆరోగ్యానికి అంత మంచిది కాదని మేము ఎక్కువగా ఇదే రెసిపీ చేసుకుంటామండి.
అయితే దీనిలో ఏటేటి వేయాలనేది నేను చెప్తాను. నేను చాలా ఈజీ. ఈ విధంగా కట్ చేసుకొని దీనిలో ముంచి దానిలో వేసుకొని దానికి మనం ఎగుతున్నప్పుడు ఈ విధంగా క్లోజ్ చేయాలి. ఇలా క్లోజ్ చేసిన తర్వాత వన్ సైడ్ అవుతుంది. దాని తర్వాత సెకండ్ రెండో వైపు కూడా మనం ఆ విధంగా తిప్పి కొద్దిగా ఆయిల్ వేసుకొని ఇలా ఫ్రై చేసుకుంటే రెసిపీ సూపర్ అండి, చాలా బాగుంటుంది. మీరు కూడా చేసి చూడండి, ఎలా ఉందో చెప్పండి కామెంట్స్ కార్నర్లో.
ఈ వంకాయ మసాలా ఫ్రై కోసం ఏ ఏ వస్తువులు ఉండాలనేది ఒక లిస్టులో మీకు తెలియజేస్తాను, ఒకసారి చూడండి.
ఇది ఒక రెసిపీ కాదండి, మనకి యాక్చువల్గా ఈవినింగ్ స్నాక్ కూడా పనికొస్తుంది. ఇదిగో మా పాప టేస్ట్ చేస్తుందండి. ఎక్కడన్నా చేయి ఒకసారి టేస్ట్ చేయి, ఎలా ఉందో చెప్పు. రెసిపీ తయారైపోయింది, వేడి వేడిగా రెసిపీ చాలా చక్కగా చేశారు. ఒకసారి టేస్ట్ చేద్దాం, ఎలా ఉందో చూద్దాం. కన్నా ఎలా ఉంది అమ్మమ్మలు చేసిన ఈ recipe?
Yummy! Super, fantastic, amazing.
Amazing, చాలా బాగుందండి. మీరు కూడా టేస్ట్ చూడండి, మీరు తయారు చేయండి, చాలా చాలా బాగుంటుందండి ఈ రెసిపీ. మనకి ఈవినింగ్ స్నాక్ కూడా బాగా బాగా పనిచేస్తుంది, బాగా ఉంటుంది అనమాట. చిన్న వర్షం పడినప్పుడు ఇది చేసుకుంటే చాలా బాగుంటుంది ఈ స్నాక్ కూడా. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి,
సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.